నెల్లూరులో రాజకీయ వాతావరణం చాలా హాట్ హాట్గా మారింది. తాజాగా nellore rural M L A Kotamreddy Sridhar Reddy హత్యకి కుట్ర పన్నారనే ప్రచారం ప్రస్తుతం సోషల్ మీడియాలో దుమారం రేపుతుంది. ఇందుకు సంబంధించి కొంతమంది సుమారుగా అంటే ఐదు నుండి ఆరు మంది కలిసి మాట్లాడిన ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హతమారిస్తే డబ్బే డబ్బు అంటూ మాట్లాడుకోవడం వినబడుతుంది మనం
రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే డబ్బు సమస్య
రేపు ఉదయం చూసుకోండి.
రూరల్ ఎమ్మెల్యే లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
రే చంపేస్తారు రా నా కొడక, అరగా వేసినా కొడక.
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
డబ్బు మా వాడితో మా ఫ్రెండ్.
తీసినావు నేను రా బావా, రే బావా రే నేను రా.
ఏ ఎట్లా మీకు? ఏ ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం.
నేను కూర్చుంటే చెప్తా, కూర్చుంటే చెప్తా.
మనకి మొత్తం ఐదు నుండి ఆరు మంది కలిసి ఈ ప్లాన్ చేస్తున్నట్టు వీడియో చూసేవారికి క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ మర్డర్ ప్లాన్ వెనక రౌడీ షీటర్ శ్రీకాంత్ ముఖ్య అనుచరుడు. ప్రస్తుతం ఎవరైతే జైల్లో ఉన్నాడో, మొన్నటిదాకా నెల్లూరు జైలు, తర్వాత వైజాగ్ జైలుకి షిఫ్ట్ చేశారు కదా, ఎవరైతే రౌడీ షీటర్ శ్రీకాంత్, అతని ముఖ్య అనుచరుడు జగదీష్తో పాటు మహేష్, వినిత్ మరో ఇద్దరు ఉన్నారు ఈ వీడియోలో. వీరంతా ఫుల్గా మద్యం దాగి మాట్లాడుకుంటున్నట్టు వీడియో చూసేవారికి అయితే క్లియర్గా అర్థమైపోతుంది. ఈ హత్య కుట్ర వెనక ycp పెద్దల హస్తం ఉంటుందని టీడీపీ శ్రేణులు అయితే అనుమానపడుతున్నారు ప్రస్తుతం. ఏదైతే వైఎస్ వివేక హత్య అంటే జగన్ బాబా ఎవరైతే ఉన్నారో వైఎస్ వివేక హత్య తరహాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేయాలని కుట్ర పన్నారని ప్రచారం అయితే వినిపిస్తుంది. ఈ విషయం ఐదు రోజుల కిందటే పోలీసులకు తెలుసని, అయినా పోలీసులు స్పందించలేదని టీడీపీ నేతలు చెప్తున్నారు. తెలుసు కూడా పోలీసులు దీని మీద రియాక్ట్ కాలేదని చెప్పి వారి నుంచి అయితే పోలీసుల మీద కొంత ఆగ్రహం వ్యక్తమవుతుంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని ఆయన ప్రస్తుతం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన ycp లో చేశాడు. ycp లో కొంచెం సీనియర్ నాయకుడు, జగన్కి కొంచెం దగ్గరగా సన్నిహితంగా కూడా మెలిగిన వ్యక్తి. గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఈయన ఎన్నికలకు ముందు టీడీపీకి వచ్చేసాడు. టీడీపీ పార్టీ తీసుకొని రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ నుండి పోటీ చేశాడు ఈ శ్రీధర్ రెడ్డి. శ్రీధర్ రెడ్డిని గత ఎన్నికల్లో కూడా ఓడించడానికి ycp సర్వ ప్రయత్నాలు మొదలుపెట్టింది. ycp డబ్బు, విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టింది నెల్లూరు రూరల్ ప్లేస్లో, ఆ నియోజకవర్గంలో. కోటం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఓడిపోవడమే ycp టార్గెట్గా పనిచేసింది. అయితే శ్రీధర్ రెడ్డికి అక్కడ లోకల్గా మంచి గట్టి పట్టున్న నాయకుడు ఆయన. జనాల్లో కూడా శ్రీధర్ రెడ్డికి మంచి అభిమానం ఉంది. ఈ అభిమానం, ఆ పట్టు, అట్లాగే ఏదైతే వేవ్ నడిచిందో కూటమి వేవు, దీంట్లో చాలా ఈజీగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుచుకొచ్చాడు. అయితే కోట కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేయించాల్సిన అవసరం ఏముంది?
ఆయన ఏం చేశాడు? వైసీపీని కొంచెం యాంటీగా మాట్లాడాడు. అది మొదట వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన తీవ్రస్థాయిలో అయితే వైసీపీని విమర్శించిన పరిస్థితి అయితే లేదు. ఏదైతే టీడీపీ ఇదే వైసీపీ నాయకులు టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టి ఆల్రెడీ బెదిరించారు కూడా ఫోన్ చేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని. బోరుగడ్డ అనిల్ అయితే తీవ్ర స్థాయిలో బెదిరించారు అప్పట్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని. ఆయన ఎమ్మెల్యేగానే ఉన్నారు, మళ్ళీ వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా ఉన్నారు, అదే పార్టీ నుంచి బయటకు వచ్చారు. అంత చేసినా ఆయన ఏం అప్పట్లో అయితే ఏం రియాక్ట్ అవ్వాలా. అలాంటి వ్యక్తిని అక్కడ లోకల్గా ఉన్న ఆయన నియోజకవర్గ పరిధిలో చూసుకుంటే ఎవరిని అడిగినా కానీ ఆయన గురించి పాజిటివ్గా చెప్తారు, నెగిటివ్ చెప్పేది చాలా తక్కువ మంది. అంటే ప్రజలతో అంత మమేకం అవుతాడు ఆయన, ప్రజలు మనిషిగా చూస్తారు అక్కడ ఆయన్ని. అలాంటి వ్యక్తిని చంపాల్సిన అవసరం ఏముంది? అది వైఎస్ వివేకానంద రెడ్డి హత్యలాగా చంపాల్సిన అవసరం ఏముంది? అసలు దేనికి ఇదంతా? రాష్ట్రం ఎడిపోతుంది, అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలా, అధికార పార్టీ తప్పు చేస్తే మాట్లాడాలా, అడగాల, అంతేకాని చంపడాలేనా పరిష్కారం? మరోవైపు ఈ విషయం ఐదు రోజుల ముందే పోలీసులకు నిజంగా తెలుసా? తెలుసని ప్రచారం అయితే జరుగుతుంది. తెలిసి కూడా వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. నిజంగా తెలిస్తే పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అధికార పార్టీ నాయకుడు ఎమ్మెల్యే అయ్యి ఉన్నాడు, అంత ఈజీగా ఎట్లా వదిలేస్తారు ఆ విషయాన్ని? సీరియస్ యాక్షన్ తీసుకుంటేనే కదా మరోసారి ఇలాంటి చెయ్యాలంటేనే భయపడే పరిస్థితికి తీసుకురావాలి కదా. టీడీపీ అధినేత ఎవరైతే చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో హత్య రాజకీయాలు లేకుండా చేస్తాము, గత వైసీపీ పాలనలో ఇది మొదలైంది, దానికి చరమగీతం భారతం. టీడీపీ ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి ఎక్కడ చూడకుండా జరగకుండా చేస్తాము, ఇలాంటి మరోసారి చూడకుండా చేస్తామని చెప్తున్నాడు. అయితే పోలీసులు ఈ విధంగా ఏదైతే అధికార పార్టీ అదే అధినేత చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు నాయుడు చెప్తున్నాడో ఆ వ్యాఖ్యల ప్రకారం చూసుకుంటే పోలీసులు ఎంత సీరియస్గా ఉండాలంటే వ్యవహారాల్లో మరి ఉంటున్నారా? ఐదు రోజుల క్రితం తెలిస్తే ఇప్పుడు దాకా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడానికి కారణాలు ఏంటి? ప్రస్తుతం టీడీపీ శ్రేణులు ఇవే అడుగుతున్నారు. తెలిసినా ఎందుకు చర్యలు తీసుకోలేదు, మీ ఉద్దేశం ఏంటని పోలీసుల్ని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. దీనికి పోలీసులు కూడా సమాధానం చెప్పాలి, ఆ బాధ్యత వాళ్ళ మీద ఉంది.